ఫైనల్గా అయితే సావు కబురు చల్లగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏంటి సావు కబురు, ఏంటి కథ అనేది ఒకసారి పరిశీలిస్తే, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో పెట్టినటువంటి ఒక బహిరంగ సభలో బీసీ డిక్లరేషన్ అని ప్రవేశపెట్టింది. అసలు బీసీ డిక్లరేషన్ ఏం చెప్పింది, వీళ్ళు ఏం చెప్పారంటే, స్థానిక సంస్థలలో forty two percentage reservation B C బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో ఇస్తామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే వీళ్ళు ఒక ఆర్డినెన్స్ అని, ఒక చట్టం అని అసెంబ్లీలో పాస్ చేసి పంపించడం అయితే జరిగింది. సరే, వీళ్ళు కొత్తగా మరి ఏ విధంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తారో ఇస్తామని చెప్పారు అనేది వాళ్ళకే తెలుసు. నేనేమంటున్నా అంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంటేజ్ రాష్ట్రపతి ఆమోదం పొందట్లేదు, మోదీ చేతిలో ఉందని చెప్పడం కాదు. మీరు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తా అన్నారు, ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఎట్లా ఇస్తారు, అమలు అవుతుందా కాదా అనేది మీరు మీరు హామీ ఇచ్చినప్పుడే మీకు తెలిసి ఉండాలి. ఈరోజు రాష్ట్రపతి ఒప్పుకోవట్లేదంటే కొత్తగా ఏం ఒప్పుకోవట్లేదు కదా ఆ రాష్ట్రపతి, గతం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయమే అది. దాన్ని మీరు సాల్వ్ చేస్తానని హామీ ఇస్తేనే కదా ఈరోజు బీసీ బిడ్డలందరూ మీకు ఓట్లేసి మిమ్మల్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టింది. ఎన్ని రోజులు ఆ బీసీఏ ఫార్టీ టూ పర్సెంటేజ్ అది దాన్ని జనాభా లెక్కలని, ఆ కమిషన్ అని, ఉపసంఘం అని, ఈ సంఘం అని, ఢిల్లీ ఢిల్లీకి పోతానమని, ఢిల్లీకి పోయి మళ్ళీ ఈ మాట చెప్పడానికి ఢిల్లీకి పోయిరా? మీరు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కొరకు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. మా బీసీ బిడ్డలందరూ మీకు తోడుగుంటారు. మీ యొక్క సెంట్రల్ ఏదైతే కాంగ్రెస్ ఉందో అది కూడా దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలి. ఈరోజు గతంలో కేసీఆర్ తెలంగాణ ఉద్యమం కొరకు ఏ విధంగా నిరాహార దీక్ష చేసిండో మీరు కూడా బీసీ రిజర్వేషన్ కొరకు నిరాహార దీక్ష చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తానంటేనే మా బీసీ బిడ్డలు మీకు ఓట్లేసిరు. కాబట్టి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కేంద్రం ఇవ్వట్లేదని సాకులు చెప్పకుండా మీరు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ సాధించాలి. లేదా అది కాకపోతే మీరు తప్పు ఇచ్చిన హామీ తప్పు తప్పుడు హామీ అయిని మీరు భావిస్తే ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి ఆ ముఖ్యమంత్రి సీటు ఒక బీసీ బిడ్డకి ఇవ్వండి. అప్పుడు బీసీ ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. కానీ మీరు ఇట్లనే కేంద్రం అని, లేకపోతే రాష్ట్రపతి అని, సుప్రీంకోర్టు అని కాలయాపన చేస్తే మాత్రం బీసీ బిడ్డలు ఖచ్చితంగా మీ యొక్క పదవి దిగిపోవడానికి ఖచ్చితంగా కృషి చేస్తారు, ఖచ్చితంగా ఖచ్చితంగా పోరాటం చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా అమరణ నిరాహార నిరాహార దీక్షను చేయండి, లేకపోతే మీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి ఒక బీసీ బిడ్డకి కి ఇవ్వాలి. Thank you.